సార్ రికార్డ్ చేస్తున్నాను.
అవును. ఓకే, సో నిన్న నేను ఒక పేజ్లో కంటెంట్ రాశానండి, the best wedding photographers in Hyderabad అని. సో SEO చేయాలంటే ఏ పేజ్కైనా పోస్ట్కైనా ఫస్ట్ థింగ్ మనం చేయాల్సింది ఏంటి అంటే కంటెంట్ రీసెర్చ్ చేయాలి పక్కా. మీరు సొంతంగా కంటెంట్ రాస్తారా, క్రిల్బోర్డ్ వాడతారా, GPT వాడతారా, copy.ai వాడతారా, వాయిస్ టు టెక్స్ట్ వాడతారా, మీ ఇష్టం. But I want fresh content. తర్వాత కీవర్డ్ రీసెర్చ్ చేయాలండి, because Google impress చేయాలంటే కీవర్డ్స్ ఉండాలి. తర్వాత బ్లాక్ హ్యాట్ టెక్నిక్స్ ఏది కూడా ఫాలో కావద్దు, Google will hit you. తర్వాత ఈ రెండింటిని మిక్స్ చేసి మనకి ఏదైతే ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నాయో ఆ ఇంపార్టెంట్ ప్లేసెస్లో you have to paste it. Okay, ఇప్పుడు ఇంపార్టెంట్ ప్లేసెస్ వచ్చేసి టైటిల్, డిస్క్రిప్షన్. 1 సెకండ్ అంటే అది మెన్షన్ చేస్తాను, just 1 second. Okay, so title, description, headings, image alt, links, bold italics, file name, first line of the paragraph. కాబట్టి కంటెంట్ను కీవర్డ్స్ని వాడుకొని ఈ ఇంపార్టెంట్ ప్లేసెస్ని హైలైట్ చేస్తే చాలు అండి. తర్వాత ఈ టైటిల్ డిస్క్రిప్షన్ బై డిఫాల్ట్ రాదండి వర్డ్ ప్రెస్లో, మీరు ఒక ప్లగిన్ ఇన్స్టాల్ చేసుకోవాలి, that is all in one SEO pack. ఇది చాలా బాగుంటుంది. ఇది కాకపోతే ఆల్టర్నేట్ వచ్చేసి యోస్ట్. రెండు యూజ్ చేస్తే మాత్రం వర్డ్ ప్రెస్ మొత్తం కొలాప్స్ అయిపోతుంది, ప్రాపర్గా ఉండదు అనమాట. కొన్ని సెట్టింగ్స్ అన్ని ఓవర్ రైట్ అయిపోతాయి అనమాట. ఏదో ఒకటి మాత్రం వాడాలి. ఇంకా ర్యాంక్ మాత్రం ఒకటి ఉంటుంది. ఇవన్నీ SEOకి హెల్ప్ చేసేవి అనమాట. బట్ నా ఫేవరెట్ వచ్చేసి all in one SEO pack, చాలా బాగుంటుంది, ఇదే వాడండి. ఈ టూల్ ఎప్పుడైతే వాడతారో అప్పుడే మీకు టైటిల్ డిస్క్రిప్షన్ ఆప్షన్ వస్తుంది. టైటిల్ ఎంత లిమిట్ అండి, ఎన్ని క్యారెక్టర్స్ ఉంటుంది limit title?
60 sir.
60 character. Description
160.
1.
ఇంత బట్టినే రాయాలి. తర్వాత H1 అనే హెడ్డింగ్ పేజ్ నేమ్ not post name మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయొద్దు. H2 H6 n number of times మీరు రిపీట్ చేయండి, కానీ H1 మాత్రం మళ్ళీ వాడొద్దు, క్రైమ్ అది. ఇమేజ్ ఆల్ట్ అంటే ఏంటండి?
ఇమేజ్ ఆల్ట్ అంటే ఏంటి?
ఇమేజ్ సెలెక్ట్ రాయడం సార్. అలా సెలెక్ట్
ఇమేజ్కి మనం నేమ్ ఇవ్వటం సార్. ఆల్ట్లో
ఇమేజ్ సెలెక్ట్ చేస్తే
యాక్చువల్గా గూగుల్కి ఇమేజ్ అనేది కనిపించదు అనమాట. గూగుల్ is a machine అనమాట. అలాంటప్పుడు దానికి ఒక ఆల్టర్నేట్ టెక్స్ట్ అనేది ఇవ్వాలన్నమాట. దాన్ని ఇమేజ్ ఆల్ట్ అంటారు. బోల్డ్ ఇటాలిక్స్ అంటే ఏంటండి?
ఏవైతే కీవర్డ్స్.
మనం ఏమైతే ట్యాగ్స్ వాడతామో ఆ ట్యాగ్స్ మనం బోల్డ్ ఇటాలిక్స్ పెట్టుకోవాలి సార్. అది మనం వాడిన ట్యాగ్స్.
ఎందుకు చేయకపోతే ఏమవుతుంది?
హైలైట్ కాదు సార్ అది.
హైలైట్ కాదు కదా సార్, గూగుల్ రికగ్నైజ్ చేయదు.
హైలైట్ కాకపోతే
గూగుల్ రీడ్ చేయదు.
గూగుల్
నీవు 1000 లైన్లు రాయి, 10,000 లైన్లు రాయి, గూగుల్ హైలైట్ కాదు. కాబట్టి ఏ వర్డ్స్ అయితే కీవర్డ్స్ ఉంటే వాటిని బోల్డ్ ఇటాలిక్ చేస్తే గూగుల్ ఏమో అరే వీడు నాకేమో చెప్పాలనుకుంటుండ్రా భయ్య అని తీసుకుంటుంది అనమాట. ఓకే, తర్వాత first line of the paragraph. మీరు కంటెంట్ రాస్తున్న ఫస్ట్ లైన్ లో మీరు ఏదైతే కీవర్డ్ అనుకుంటున్నారో ఆ కీవర్డ్ ఉండాలి అండి, ఉంటే బాగుంటుంది. తర్వాత నిన్న కొన్ని మిస్ చేసాం మనము, లింక్స్ కానీ ఫైల్ నేమ్ కానీ మిస్ చేసాం, అది చూపిస్తాను మీకు. ఇక్కడ చూస్తే మీరు ఇది H1 heading, ఇమేజ్కి ఆల్టర్నేట్ టెక్స్ట్ అక్కడ ఇచ్చాను, మీరు వీలైతే ఇక్కడ ఇవ్వండి. ప్రతి ఇమేజ్ అప్లోడ్ చేసినప్పుడు ఇక్కడ ఇచ్చేసేయండి, కీవర్డ్ ఇచ్చేసేయండి. Wedding photographers in Hyderabad. తర్వాత కంటెంట్ బోల్డ్ చేశాను, కొన్ని నెలలకి ఇటాలిక్స్ చేశాను. తర్వాత మళ్ళీ ఇంకో హెడ్డింగ్, ఇది H2 తీసుకుందాం. ఇక్కడ ఇంకో ఇమేజ్ ఉంది, ఈ ఇమేజ్ కి మళ్ళీ కీవర్డ్ యాడ్ చేయాలి. ఆల్టర్నేట్ టెక్స్ట్ రాయకపోతే వేస్ట్ ఇది. క్యాండిడేట్ ఫోటోగ్రాఫర్స్. తర్వాత ఇంకో హెడ్డింగ్, తర్వాత ఇంకో image, photographers. Last image, wedding photographers. Complete చేసేసుకోండి. ప్రతి ఇమేజ్ కి ఆల్ టెక్స్ట్ ఇచ్చాను నేను. ఇక్కడ చూస్తే మీరు ఇంకా స్క్రోల్ హెడ్డింగ్స్ ఉన్నాయి, బోల్డ్ ఇటాలిక్స్ ఉన్నాయి, ఇమేజ్ ఆల్ట్ ఉంది, first line of the paragraph లో కీవర్డ్ యాడ్ చేసిన. తర్వాత కిందికి వస్తే, మొత్తం కిందికి వచ్చేస్తే చూడండి టైటిల్ కూడా ఇచ్చాను, తర్వాత డిస్క్రిప్షన్ కూడా ఇచ్చాను, టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ ఇచ్చాను. టైటిల్ కూడా ఎప్పుడు కూడా 60 క్యారెక్టర్స్ లోపల ఉండాలి, 160 లోపల ఉండాలి. ఈ కీవర్డ్స్ ని కాంబినేషన్ చేసుకుంటే ఎక్కువ కీవర్డ్స్ టార్గెట్ ఉండాలి, కానీ కీవర్డ్ స్టఫింగ్ చేయొద్దు. కీవర్డ్ స్టఫింగ్ చేయకుండా చేశాం. ఫైన్. లింక్స్ అనేది లేదండి, లింక్స్ అనేది యాడ్ చేద్దాం. లింక్స్ అంటే ఏంటంటే లింక్స్ 2 టైప్స్ అండి.
A and B. ఏలో కూడా నీకు డిఫరెంట్ పేజెస్ ఉన్నాయి, home page, about us page, contact us page అని డిఫరెంట్ డిఫరెంట్ పేజెస్ ఉన్నాయి. అయితే ఈ హోమ్ పేజ్ నుంచి అబౌట్ అస్కి, ఈ కాంటాక్ట్స్ నుంచి సర్వీసెస్కి ఈ విధంగా లింక్స్ చేసినాం అనుకో, మన పేజ్ నుంచి మనకే చేసినాం అనుకో, దాన్ని ఇంటర్నల్ లింక్స్ అంటారు. Internal links. కానీ నీ వెబ్సైట్ నుంచి ఈ పేజ్ నుంచి వేరే వాడి వెబ్సైట్కి లింక్ ఇచ్చినాం, దీన్ని అవుట్ బౌండ్ లింక్స్ అంటారండి. రెండు మనం చేసినప్పుడు ఇచ్చుకోవచ్చు, మీ పేజ్ కన్నా ఇచ్చుకోవచ్చు, వేరే వాడికన్నా ఇచ్చు. మీ ఎంత మీరు ఇచ్చుకుంటే దాని ఇంటర్నల్ లింక్స్ అంటారు, వేరే వాడికి ఇస్తే అవుట్ బౌండ్ లింక్స్ అంటారు అనమాట. వాడు మీకు ఇస్తే బ్యాక్ లింక్, అది పెద్ద టాపిక్ మళ్ళీ. వీడు మీకు లింక్ ఇచ్చిన అనుకో చాలా గ్రేట్ అనమాట, దాన్ని బ్యాక్ లింక్ అంటారు, తర్వాత నేర్చుకుందాం అది. దాన్ని బ్యాక్ లింక్ అంటారు. ప్రస్తుతానికైతే on page optimization రెండే రెండు important, internal links and outbound links. So ఏది వాడదామండి? ఇంటర్నల్ లింక్స్ బెటరా, అవుట్ బౌండ్ లింక్ బెటరా? కస్టమర్ని మన దగ్గర ఉంచుతామా, బయటికి పంపిద్దామా?
మన దగ్గర.
మన దగ్గర నుంచి.
మన దగ్గర ఉంచుకుందాం సార్.
అయితే మ్యాండేటరీ రూల్ అంటే ఒక్కటన్నా అవుట్ బౌండ్ లింక్ ఇవ్వాలి. నువ్వు 99 ఇంటర్నల్ లింక్ ఇచ్చుకో, ఒకటి మాత్రం అవుట్ బౌండ్ లింక్ ఇవ్వాలి గూగుల్ ప్రకారం. అంటే నువ్వు కోటి రూపాయలు సంపాదిస్తున్నావు భయ్, కనీసం ఒక 100 రూపాయలన్నా భిక్షగానికి ఇవ్వాలి ధర్మం ప్రకారంగా. ఇది కూడా అంతే, గూగుల్ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ఎన్నైనా పెట్టుకో భయ్, ఒక అవుట్ బౌండ్ లింక్ ఇవ్వాలి. అవుట్ బౌండ్ లింక్ ఏం చేయాలంటే నువ్వు కాంప్యూటర్కి ఇవ్వకుండా ఏదైనా ఒక బ్లాక్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఓకే, ఆ internal link out bound link ఎలా ఇవ్వాలని చూపిస్తుంది చూడండి. కంటెంట్ లోపల ఏదో ఒక కీవర్డ్ సెలెక్ట్ చేసుకోండి. మన వెబ్సైట్ ఏంది? candidclicks.co. ఈ హోమ్ పేజ్కి లింక్ ఇస్తున్నా. ఇక వెడ్డింగ్ ఫోటోగ్రఫీ అనే వర్డ్ ఉంది, ఆ వర్డ్ని సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ లింక్ ఆప్షన్ వస్తుందండి, సెలెక్ట్ చేయండి. ఆ లింక్ డెస్టినేషన్ URL page పెట్టండి. అంటే ఇది ఒక వెడ్డింగ్ ఫోటోగ్రఫీ అనే పేజ్ నుంచి నేను హోమ్ పేజ్కి లింక్ ఇస్తున్నా, అయిపోయింది, లింక్ అయిపోయింది. candidclicks.co అయిపోయింది. అప్డేట్ చేసి వస్తున్నా. మీరు కంటెంట్కి వెళ్తే లింక్ అనేది ఉంటుంది చూడండి. వెడ్డింగ్ ఫోటోగ్రఫీ కర్సర్ పెట్టినప్పుడే అది లింక్ అనే ఆప్షన్ వస్తుంది. అది క్లిక్ చేసినప్పుడే హోమ్ పేజ్కి వెళ్ళిపోతుంది. అంటే వెబ్సైట్ కస్టమర్ నా వెబ్సైట్లోనే ఉంటుండు, వేరే ఎక్కడికి వెళ్తాడు, వేరే వెబ్సైట్కి ఎలా వేయాలి చూడండి. ఇంకో కీవర్డ్కి యూజ్ చేస్తున్నా నేను, హైదరాబాద్ అనే వర్డ్కి సెలెక్ట్ చేసి లింక్లో ODMT వెబ్సైట్కి ఇస్తున్నా. ఇది ఒక అవుట్ బౌండ్ వెబ్సైట్కి ఇస్తున్నా, www.odmt.in. Update.
ఇంటర్నల్ లింక్స్ ని ఇష్టం అని ఇచ్చుకో, ఒక్కటి మాత్రం కంపల్సరీ అవుట్ బౌండ్ లింక్ ఇవ్వాలి. ఇప్పుడు దీని కలర్లు కరెక్ట్ లేదు కానీ దొరికించుకోవడం కష్టం. ఇక్కడ ఉంది చూడండి, హైదరాబాద్ ODMT అనే వెబ్సైట్కి వెళ్ళిపోతుంది. అయితే సార్ నేను ఇయ్యను సార్ అవుట్ బౌండ్ లింక్ అంటే మీరు ఒకటి సింపుల్ చూడండి, ఈ లింక్స్ ఎందుకు ఇస్తున్నామంటే కస్టమర్ పంపిణీకి. అంతేందుకంటే ఇంట్లో 100 లింక్స్ ఉన్నాయి అనుకో, కస్టమర్ వచ్చి చదువుతాడు కానీ కస్టమర్ లింక్ మీద ఎందుకు క్లిక్ చేస్తున్నాండి? ఆయనకు అంత టైం లేదండి, ఆయన ఏం క్లిక్ చేయడు. ఓకే, 1% పీపుల్ కూడా క్లిక్ చేయరు. కానీ ఏదైతే లింక్ ఇచ్చామో ఆ వర్డ్ అది హైలైట్ అవుతుంది అనమాట. గూగుల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ వర్డ్ని తీసుకుంటుంది అనమాట. మన main intention of the links ఏంటంటే గూగుల్ అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను రాసిన 1000 లైన్ల కంటెంట్ గూగుల్ చదవదు, ఏదో ఒకటి చేయాలి. అందుకే ఫోటోలో టెక్స్ట్ పెడుతున్నా, హెడ్డింగ్స్ పెడుతున్నా, బోల్డ్ ఇటాలిక్ చేస్తున్నా, లింక్స్ లో కీవర్డ్స్ తీసుకొని దాన్ని లింక్స్ చేస్తున్నా. అది ఇంటర్నల్ లింక్ కావచ్చు, అవుట్ బౌండ్ లింక్, ఏదైనా ఒకటే, ఎవ్వరూ క్లిక్ చేయరు, చాలా రేర్ అనమాట. కాకపోతే గూగుల్ మాత్రం దీన్ని చదువుతుంది, ఇది హైలైట్ అవుతుంది అనమాట. అందుకోసం ఇంటర్నల్ లింక్స్ కానీ అవుట్ బౌండ్ లింక్స్ కానీ ఇవ్వాలి. ఓకే, అయిపోయింది లింక్స్. నెక్స్ట్ ఫైల్ నేమ్ అండి. ఫైల్ నేమ్ అంటే ఏం లేదు, ఇదే చూడండి. మీరు అబౌట్ మీద క్లిక్ చేస్తే ఏమవుతుంది, క్లిక్ candidclicks.co/about అవుతుంది. ఓకే, దీన్ని ఎడిట్ పేజ్ చేసి చూడండి. గ్యాలరీ మీద కొడితే స్లాష్ గ్యాలరీ అవుతుంది. బట్ గ్యాలరీ అనేది కీవర్డ్ కాదు, ఇక్కడ కూడా ఒక కీవర్డ్ పెట్టుకోవాలి మనం. అప్పుడు చూడండి, ఎడిట్ పేజ్ కొడుతున్నా, ఎడిట్ పేజ్ అబౌట్ అస్ నేను ఏం చేస్తున్నాను చూడండి. ఇక్కడ అబౌట్ అస్లో రైట్ సైడ్కి వెళ్తే మీరు URL ఇగో అబౌట్ అని ఉంది కదా పర్మా లింక్లో, పేజ్ పేరు అదే ఉంటుంది, కానీ URL ఏం చేస్తున్నా అంటే బెస్ట్ ఫోటోగ్రాఫర్స్ ఇన్ హైదరాబాద్ అని పెడుతుంది. అప్డేట్ చూడండి ఏమవుతుందో. ఇది హోమ్ కదా, ఇది హోమ్ పేజ్. నేను గ్యాలరీ క్లిక్ చేస్తే candidclicks.co/gallery అవుతుందండి ఇది. బట్ అబౌట్ అస్ క్లిక్ చేస్తే మాత్రం బెస్ట్ ఫోటోగ్రాఫర్స్ ఇన్ హైదరాబాద్. ఎందుకోసం అంటే దీన్ని ఫైల్ నేమ్ అంటారు. ఇది ఏమన్నా సార్ దాని ఫైల్ నేమ్. ఫైల్ నేమ్లో నేను కీవర్డ్ మార్చిన దీన్నే ఫైల్ నేమ్ ఆప్టిమైజేషన్ అంటారు. టైటిల్లో కీవర్డ్ ఇచ్చిన దాన్ని టైటిల్ ఆప్టిమైజేషన్ అంటారు. ఒక ఇమేజ్కి ఆల్ట్ టెక్స్ట్ వాడిన ఒక ఇమేజ్కి దాని ఇమేజ్ ఆప్టిమైజేషన్ అంటారు. హెడ్డింగ్స్ వాడిన దాని హెడ్డింగ్ ఆప్టిమైజేషన్ అంటారు. ఈ మొత్తం ప్రాసెస్ని on page optimization అంటారు.
అంటే on page optimization, అదే SEO అనమాట. ఇప్పుడైతే మనం అన్ని పారామీటర్స్ టచ్ చేసినాం. This is called file name. ఇవన్నీ చేసినామంటే this is perfect perfect blog అనమాట. ఓకే, అయితే నేను చెప్తున్నా ఫస్ట్ కీవర్డ్ రీసెర్చ్ చేయడము, కంటెంట్ వేయడము, ఇవన్నీ ప్రాపర్గా ఉండాలి. కానీ మీరు ఏం చేస్తారంటే కంపల్సరీ మిస్ అవుతారు అనమాట. మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఇప్పుడు యాక్చువల్గా నేను ఈ వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్స్ ఇన్ హైదరాబాద్ ఈ కీవర్డ్కి టాప్ రావాలనుకుంటున్నా. ఇది నా ఫోకస్ కీవర్డ్, ఇంకే నేను టాప్ రావాలనుకుంటున్నా, అందుకోసం SEO చేస్తున్నా. కానీ నేను చేసిన పర్ఫెక్ట్ నాకు తెలుసు, కానీ మీకు తెలియదు కదా పర్ఫెక్ట్ చేస్తున్నా. అప్పుడు మీరు ఏం చేయాలంటే మొత్తం చేయండి. చేసిన తర్వాత ఈ కింద టైటిల్ డిస్క్రిప్షన్ కాడికి రండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఫోకస్ కీ ఫ్రేజ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ ఫోకస్ కీ ఫ్రేజ్ లో ఆ కీవర్డ్ ఎంటర్ చేయండి, వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్స్ ఇన్ హైదరాబాద్. ఇప్పుడు ఇది క్లిక్ చేయండి, యాడ్ ఫోకస్ కీ ఫ్రేజ్ అని క్లిక్ చేయండి. అప్పుడు ఇది కొన్ని మార్క్స్ ఇస్తుంది మీకు, మీరు ఎన్ని మార్క్స్ వచ్చినాయి మీకు, మీరు SEO ప్రాపర్గా చేస్తురా లేదా అని కొన్ని ఆప్షన్స్ ఇస్తుంది అనమాట. దీన్ని బట్టి మీ SEO perfect లేదా మీరు చూసుకోవచ్చు. సో కింద మీ టైటిల్ డిస్క్రిప్షన్ కింద ఫోకస్ కీ ఫ్రేజ్ అనే ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి 80 marks, 80 is a good mark, less than 80 రావద్దు, 80 పైన రాండి. ఇంకా దీన్ని 100 కూడా చేయొచ్చు అండి. చెక్ చేసుకోవాలి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవి చూడండి, ఫోకస్ కీ ఫ్రేజ్ అంటే మనం కీవర్డ్ ఏమనుకుంటున్నాం, వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్స్ ఇన్ హైదరాబాద్. అది టైటిల్లో ఉండాలి కంపల్సరీ, అది డిస్క్రిప్షన్ లో ఉండాలి, అది first line of the paragraph లో ఉండాలి. కానీ లేదు, ఫస్ట్ లైన్ ఆఫ్ the paragraph లో ఏముంది, వెడ్డింగ్ ఫోటోగ్రఫీ స్టూడియో అని మాత్రమే ఉంది. దీన్ని small vibrant and highly professional wedding photography studio located in Hyderabad. Hyderabad ఇప్పుడు అయిపోతుంది చూడండి, వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్స్ ఇన్ హైదరాబాద్, ఇదే మన కీవర్డ్. ఇక్కడ మార్క్ చూసుకుందాం, మన కిందకి వచ్చి 90 వచ్చేసింది చూడండి. సబ్ హెడ్డింగ్ లో ఒక్కసారి కూడా మేము వాడలేదు. అరే భయ్ నీకు చాలా సబ్ హెడ్డింగ్స్ ఉన్నాయి కదా, ఒక్కసారి నీ సబ్ హెడ్డింగ్ లో దీన్ని మళ్ళీ ఒకసారి వాడండి అని చెప్తున్నాను అనమాట. Photographers, wedding photographers in Hyderabad, choose the best wedding photographers, ఇక్కడ వాడదాం మనం. సో that ఆ మార్క్స్ కూడా అయిపోతుంది. అండ్ హెడ్డింగ్ లో కూడా ఒకసారి వాడమంటుండు చూడండి, 100/100 వచ్చింది. మీరు ఇంకా స్క్రోల్ చేస్తే ఫోకస్ కీ ఫ్రేజ్ అనేది కంటెంట్ లో ఉండాలి, Introduction ఉండాలి, డిస్క్రిప్షన్ ఉండాలి, URL లో ఉండాలి, కంటెంట్ లెంత్ మంచిగా ఉండాలి, ఇంటర్నల్ లింక్స్ ఉండాలి, ఎక్స్టర్నల్ లింక్స్ ఉండాలి. ఒకవేళ మీరు ఇంటర్నల్ లింక్స్ ఎక్స్టర్నల్ లింక్స్ ఇవ్వకపోతే కూడా అది కూడా ప్రాబ్లమే, అది కూడా మీరు కంపల్సరీ చేయాలి. ఓకే, ఈ విధంగా మీరు అన్ని పారామీటర్స్ చేశారనుకో మీరు పర్ఫెక్ట్ బ్లాగ్ అండి. మీకు ఏదో ఒక రోజు మీరు టాప్లో వచ్చే ఛాన్సెస్ హైయెస్ట్గా ఉన్నాయి. సింపుల్.
సో నేను ఒకటే రోజు చెప్పకుండా మీకు మెల్లిమెల్లిగా చెప్తున్నా, so that you will digest easily. Any question so far? ఈ ఇంపార్టెంట్ ప్లేసెస్ ఏంటివి, ఇవి చేయడం మీ అందరికి వచ్చేదా? టైటిల్ డిస్క్రిప్షన్ ఇవ్వడానికి వచ్చేదా అందరికి?
వచ్చు సార్.
సార్, నాకు స్మాల్ క్వెరీ
హెడ్డింగ్ ఇవ్వడం అర్థమైందా?
Sir, small query.
చెప్పండి.
అది సార్, బోల్డ్ అండ్ ఇటాలిక్ చేస్తున్నాం కదా సార్, నార్మల్ గా కీవర్డ్స్ అనేవి మెయిన్ గా ఇన్ కేస్ కానీ కంప్లీట్ గా అన్ని ఇటాలిక్ చేసేస్తే మొత్తం డేటా అంతా అది
అది తప్పు కదా. అప్పుడు ఏమైతుంది, 1000 లైన్లను హైలైట్ చేయమంటున్నాం, గూగుల్కి అంత నచ్చదు, ఎవరిని చూడకుండా వెళ్తుంది అనమాట.
అది
ఓకేనా?
ఓకే ఓకే
సో కొన్ని కొన్ని మాత్రమే హైలైట్ చేయాలి, మొత్తం చేసినా అనుకో గూగుల్ ఇగ్నోర్ చేసేస్తుంది.
Okay sir,
okay, so Image ఆల్ట్లో ఎవరికి క్వశ్చన్స్ లేదు కదండి?
అదే sir, thank you.
Links, bold, like if everyone no have problem then it's okay, right? So ఇప్పుడు మనం చేసింది on page optimization. Any question? Yeah,
Sir, image alt లో ఇప్పుడు ఒకటి పెట్టాం కాబట్టి ఒకటి ఇచ్చాము. ఒక 3-4 కన్నా గ్యాలరీ కన్నా పెడితే అన్నిటికీ ఒకే టైటిల్ డిస్క్రిప్షన్స్ ఇవ్వచ్చు సార్, ఆల్టర్నేట్ టెక్స్ట్.
ఇయ్యొద్దు, వేరే వేరే ఇవ్వాలి. ప్రతి ఇమేజ్ కూడా వేరే ఆల్టర్నేట్ టెక్స్ట్ ఇవ్వాలి. ఎన్ని ఇమేజ్ పెడితే అన్ని ఆల్ట్ టెక్స్ట్ ఇవ్వాలి.
అంటే ఒకసారి యూజ్ చేసిన ఆల్టర్నేట్ టెక్స్ట్ ఇంకొక దానికి యూజ్ చేయకూడదు కదా సార్?
చేయొద్దు, చేయొద్దు, అది వేరే ఉండాలి, స్లైట్లీ చేంజ్ ఉండాలి. ఇప్పుడు ఇది వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్స్ ఇన్ హైదరాబాద్ అని అంటే ఇంకోటి బెస్ట్ వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్ ఉండొచ్చు, ఇంకోటి టాప్ ఉండొచ్చు, ఒకటి ప్రొఫెషనల్ ఉండొచ్చు, ఇంకోటి wedding photographers in Hyderabad for family అని ఉండొచ్చు. ఆ విధంగా మార్చాలి.
Okay sir.
ఇంకా guys, any other questions? Right. అయితే ఇది గూగుల్కి సబ్మిట్ కాలేదండి. ఇప్పుడు ఓన్లీ మనం రాసినాం అంతే, ఇది గూగుల్కి ఇంకా సబ్మిట్ కాలేదు. ఇది సబ్మిట్ ఎలా చేయాలనేది నేను రేపు చూపిస్తా. మీరు మాత్రం ఫోకస్ చేయాల్సింది ఏంటంటే ప్రాపర్గా కంటెంట్ రాయండి, కీవర్డ్స్ రాయండి. నాకు మీరు చూడాల్సిందంటే రేపు ఇంకా టైం ఉంది, ఈరోజు నేను చూడను ఎందుకంటే కొన్ని మిస్టేక్స్ చేసి ఉండొచ్చు మీరు. కాకపోతే స్క్రోల్ డౌన్ చేసి కిందికి వచ్చిన తర్వాత ఈ ఫోకస్ కీ ఫ్రేజ్ ఉంది, మర్చిపోకండి. ఈ ఫోకస్ కీ ఫ్రేజ్లో ఆ కీవర్డ్ పెట్టండి. పెట్టేసిన తర్వాత ఈ స్కోర్ ట్రై చేయండి. ఈ స్కోర్ వచ్చింది మీకు 80+ వస్తే చాలు నాకు, 100 రాకున్నా సరే స్టార్టింగ్ కాబట్టి రాను రాను మీకు వచ్చేస్తుంది. 80 స్కోర్ వచ్చినా సరే you are good it. So రేపు ప్రతి ఒక్కరు నేను స్క్రీన్ షేర్ చేయించి మీ ఒక్కరి కంటెంట్ చూపిస్తా. గూగుల్ సబ్మిట్కి గూగుల్ చేయడం, గూగుల్కి సబ్మిట్ చేయడం 10 minutes process, it's not a big process. But first I want make sure that everyone is doing in a right way, then only will move forward. Okay, so దీంతో మనం ఇంతవరకు నేర్చుకున్న థింగ్స్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ SERP అంటే ఏంది నేర్చుకున్నాం, SERP layout అంటే ఏంది నేర్చుకున్నాం, తర్వాత How search engine works అనేది నేర్చుకున్నాం. క్రాలింగ్, ఇండెక్సింగ్, క్యాలిక్యులేటింగ్ రెలవెన్సీ ఇవన్నీ. తర్వాత ఇంపార్టెంట్ ప్లేసెస్ గూగుల్ రీడ్ ఇది నేర్చుకున్నాం. తర్వాత కీవర్డ్ రీసెర్చ్ టెక్నిక్స్ నేర్చుకున్నాం, ప్రాక్టీస్ కూడా చేసినాం. దాని తర్వాత బ్లాక్ హ్యాట్ టెక్నిక్స్ ఏంటివి అది నేర్చుకున్నాం. తర్వాత బ్లాక్ హ్యాట్ చేస్తే గూగుల్ అనేది ఎలా అప్డేట్ చేస్తుంది, గూగుల్ ఎట్లా పనిష్ చేస్తుంది, Google updates or Google algorithm నేర్చుకున్నాం. దాని తర్వాత కంటెంట్ is king, content ఎలా ప్రొడ్యూస్ చేయాలి, ఎన్ని టెక్నిక్స్ ఉన్నాయని నేర్చుకున్నాం. ఇప్పుడు కంటెంట్ కీవర్డ్స్ ని మిక్స్ చేసి ఆన్ పేజ్ ఎలా చేయాలి, on page optimization ఎలా చేయాలి విత్ 80% స్కోర్ అనేది మనం నేర్చుకున్నాం. దీంతో దాదాపు మీ SEO on page అనేది అయిపోయింది. ఇంతవరకు చేస్తే 70% chances are there that your website will come on somewhere top 100. మన గోల్ టాప్ 100 అండి, ఫస్ట్ అని కాదు. అది SEO అనేది it's not like that. వస్తే మాత్రం గ్రేట్, మీరు చాలా బాగా చేసినట్టు. ఓపికగా రాయాలి. ఎవరికైతే ఓపిక ఉండి కంటెంట్ బాగా రీసెర్చ్ చేసి కీవర్డ్ రీసెర్చ్ చేసి 80 to 100 score చేశారో విత్ ఇన్ 1 వీక్ లో మీకు మంచి ర్యాంక్స్ వచ్చే ఛాన్సెస్ ఉంది. సో ఓపికగా చేయండి. నేను ఇనిషియల్ గా నేర్చుకుంటున్నప్పుడు నిద్ర కూడా పోకపోతుండే, హార్డ్లీ 2 to 3 hours. మిగతా అంతా నా బ్లాగ్ ఎందుకు రాకూడదు ఎందుకు రాకూడదు అని పిశాచిలాగా చేస్తుండే అనమాట. నా బ్లాగ్స్ అన్ని కూడా టాప్ 10 లో వస్తుండే. నేను గూగుల్ అనలిటిక్స్ ఆన్ చేసుకొని ఎంజాయ్ చేస్తుండే. పవన్ కళ్యాణ్ మీద ఒక బ్లాగ్ రాసి సండే ఓపెన్ చేసుకుంటే 1000 మంది, 2000 మంది, 5000 మంది నా వెబ్సైట్కి వస్తుండే. సో ఆనందం వేరే అనమాట. అరే మనం ప్రొడ్యూస్ చేసిన కంటెంట్ ని ఇంతమంది చూస్తున్నారంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. ఎవరైతే ఆ విధంగా హ్యాపీగా ఫీల్ అవుతారో వాళ్ళకు ఆ సబ్జెక్ట్ మీద ప్యాషన్ ఉన్నట్టు. ఎప్పుడైతే ప్యాషన్ ఉంటుందో సబ్జెక్ట్ అనేది బర్డెన్ గా ఉండదు, ప్రేమగా చేస్తాం, ఆటోమేటిక్గా హైట్స్ కి మనం రీచ్ అవుతాం అనమాట. That's it. ఇంతకంటే ఎక్కువ చెప్పను. రేపు మీకు చెప్తుంది ఏంటంటే first of all I will revise every one. రేపు ఏదో ఒక టాపిక్ తీసుకొని కంటెంట్ రాయండి. అది ఏదైనా టాపిక్ కావచ్చు, మీరు ఆల్రెడీ రాస్తే దాన్ని పాలిష్ చేయండి, చేసి స్కోర్ నాకు 80% పైన ఉండేట్టు చేయండి.
సార్ ఈ వీడియో ఒక్కటి ఒకసారి పెట్టండి సార్, నాకు కొంచెం మొత్తం నెట్వర్క్ డిస్టర్బెన్స్ ఇష్యూ ఉంది. ఇవాళ క్లాస్ వీడియో.
ఇది నేను తెలుగు వీడియో పెట్టాను కానీ ఇంగ్లీష్ వీడియో పెడతా, నేను ఇప్పుడే పెడుతున్నా, తీసుకో అది ఒకసారి.
పర్లేదు సార్, ఏదైనా. Okay sir.
అయినా ఇక్కడ పెడుతున్నా, దాన్ని వీలైతే నేను గ్రూప్లో వేసేసేది.
సార్.
ఎవరు సాత్విక్ నువ్వేనా డిస్టర్బ్ అవుతుందని చెప్పింది?
ఇక్కడ వర్షం పడుతుంది సార్, జేఎన్టీలో నెట్వర్క్ మొత్తం అటు.
అవునవును, వర్షం పడుతుంది. నువ్వు ట్రావెలింగ్ లో ఉన్నావా?
లేదు సార్, చెట్లు ఊగుతున్నాయి, కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నట్టుంది ఇంట్లో.
రైట్, కరెక్ట్ కరెక్ట్, వర్షం పడుతుంది. అవును, ఇక్కడ కూడా. సాయి లింక్ తీసేసుకొని వాట్సాప్ గ్రూప్లో వేసేసాయి, ఎవరికి అర్థం కావాలి చూడండి. Right, that's it guys. రేపు మనము మీరు రివ్యూ చేసిన తర్వాత how to submit your website to Google, గూగుల్కి ఎట్లా సబ్మిట్ చేయాలని నేర్పిస్తా. తర్వాత వెబ్ పొజిషన్ అనాలిసిస్ సబ్మిట్ చేసిన తర్వాత మన బ్లాగ్ అనేది ఎక్కడ ఉంది అనేది చెక్ చేసుకోవాలి, అది కూడా చూపిస్తా. దీంతో మీకు ఆన్ పేజ్ ఎలిమెంట్ అయిపోతుంది. మీకు 2-3 డేస్ ఛాన్స్ ఉంటుంది. అక్కడ నేను కొన్ని బ్లాగ్స్ ఇస్తా, అవి రాయాలి, రాసి నాకు మండే రోజు చూపించాలి. తర్వాత రివ్యూ చేసిన తర్వాత ఆఫ్ పేజ్ ఆప్టిమైజేషన్ ఉంటుంది. ఇది చేస్తే ఇది 3 days class ఉంటుంది, SEO off page అనమాట. 17 టెక్నిక్స్ ఉంటాయి, అవి నేర్చుకుంటే on page plus off page some technical part ఉంటుంది. దీంతో SEO అయిపోతుంది. ఓకే, తర్వాత మీకు ఒక ప్రాజెక్ట్ ఇస్తా, ప్రాజెక్ట్ ఫినిష్ చేయాలి. చేసిన తర్వాత మీరు గూగుల్ యాడ్స్కి వెళ్ళిపోతారు. Google Ads is a very good topic, it's all about money అనమాట. SEO కొంచెం కొంచెం కష్టమైనది, గూగుల్ యాడ్స్ చాలా ఈజీగా ఉంటుంది దీంతో పోల్చుకుంటే. కాకపోతే కష్టమైనది ఎప్పుడు కూడా వాల్యూ ఎక్కువ ఉంటుంది దానికి. దీంతో ఎన్ నెంబర్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయి, చూపిస్తా మీకు. ఒక క్లయింట్ ఎట్లా కొట్టాలో అవి కూడా చూపిస్తా. Any questions guys? Everything is fine?
Yes Yes sir.
Right then.
Yes.
Yes sir.
Right then. So రేపు అందరు చేసుకొని రండి. Once you come, I will review it.
డబ్బులు ఇచ్చేస్తానా?
See you tomorrow guys. Bye.
Okay sir, bye sir.
Yes sir, sure. Good night. Good evening sir.